హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. అదే అండి బెల్లం అప్పాలు. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకైతే 10 minutesలో అయితే కంప్లీట్ అయిపోతాయి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నైవేద్యానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ అయితే చూసేద్దాం. ఇవైతే మనకి చూడ్డానికి కానీ తినడానికి కానీ అరిసెలు తిన్నట్టే ఉంటాయి అన్నమాట. సో ఇన్స్టెంట్ అరిసెలు అని కూడా అనొచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాము. దీనికోసం అయితే ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. సో అలాగే ఒక కప్పు మన ఉప్మా రవ్వ అంటాం కదా, సో ఆ రవ్వ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇవైతే మూడు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో నేనైతే అన్ని క్వాంటిటీ కూడా ఒక కప్పు తోటే తీసుకుంటున్నాను. సో 2 కప్పులు అయితే బెల్లం తురుము అయితే తీసుకుంటున్నాను, తాటి బెల్లం తురుము అనమాట. సో దీంట్లోకైతే 3 కప్పుల వాటర్ అయితే యూజ్ చేస్తున్నాము. సో మనకైతే బెల్లం పాకం రావాల్సిన పని అయితే ఏం లేదండి, జస్ట్ బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. సో ముద్ద పాకము అలాగే తీగ పాకము ఇలా అవసరం లేదు. సో ఇలా బెల్లం మొత్తం కరిగిపోయాక మీకు ఎవరికైనా రాళ్ళు ఉంటాయి అనుకుంటే మాత్రం ఒకసారి వడకట్టుకోండి. సో స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మనం కలుపుకున్న పిండిని అయితే కొంచెం కొద్దిగా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. సో ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. సో ఇలా మొత్తం కలుపుకున్నాక అలాగే మూత పెట్టి ఒక కొద్దిసేపు అయితే వదిలేయండి. సో ఇలా ముద్దలు లేకుండా మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 minutes అయితే అంతే పెట్టండి మూత పెట్టేసి. సో ఒక 5 minutes complete అయిపోయాక యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని మనమైతే స్మూత్గా కలుపుకోవాలి. సో ఇలా స్మూత్గా కలుపుకునేటప్పుడు కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యితో కలుపుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా స్మూత్గా అయ్యే వరకు అయితే కలుపుకోండి. తర్వాత మనకు కావాల్సిన సైజులో ఉండలు తీసుకొని వాటిని అయితే అప్పాలుగా ప్రిపేర్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట అప్పాలు. కొంచెం పెద్ద సైజులో కావాలి అనుకున్న వాళ్ళు ఒక పేపర్ మీద నెయ్యి పూసి ఒత్తుకోండి. సో చాలా సింపుల్గా అయితే వచ్చేస్తాయి అన్నమాట. అతుక్కోవడం అలా అయితే ఏమీ అవ్వదు, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు చేసేటప్పుడే ఆ ఫ్లేవర్ ఉంటుంది కదా, స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. దీన్ని చూసేటప్పుడు కానీ పట్టుకున్నప్పుడు మనకి బెల్లం కదా, సో సత్యనారాయణ స్వామి ప్రసాదం ఉంటుంది కదా అన్నవరంలో, సో ఆ ఫ్లేవర్ అనిపిస్తుంది అనమాట. తింటున్నప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ఆ స్మెల్ అయితే అలా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట.
సో ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనమైతే అప్పాలను అయితే యాడ్ చేసుకోవడమే. సో రెండు సైడ్లు కూడా మంచిగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో మొత్తం హై ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవద్దండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మొత్తం బ్లాక్ కలర్లో అయిపోయినట్టు ఉంటుంది అనమాట. ఆల్రెడీ మనం యూస్ చేసేది తాటి బెల్లం కాబట్టి కొంచెం డార్క్నెస్ బ్లాక్ కలర్లో అయిపోతాయి. సో అందుకని సో ఫైనల్గా మన అప్పాలు అయితే రెడీ అయిపోయాయి. ఆయిల్ నుంచి సపరేట్ చేసేటప్పుడు ఇలా ప్రెస్ చేసుకొని తీసుకుంటే ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే అసలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో ఇంకేదైనా రెసిపీ ట్రై చేయాలి అనే వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి, ఆ రెసిపీ అయితే ట్రై చేసేద్దాము. సో ఈ వీడియో క్లిప్ వచ్చేసి స్పెషల్లీ మా లిటిల్ ప్రిన్స్ అయితే తీసాడనమాట, మా పెద్దోడు. సో ఫైనల్లీ అయితే చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి, మీకు అరిసెలు తిన్నట్టే ఉంటుందన్నమాట ఫ్లేవర్ వచ్చేసి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరైతే ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది అయితే కామెంట్లో చెప్పండి. Thank you so much for watching అండి. Thank you, bye bye.